అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం గుడ్ న్యూస్. పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఉద్యోగ సంఘాలతో సీఎం గారు భేటీ. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను హామీలకు సంబంధించి ఉద్యోగులందరికీ కూడా క్లియర్ చేసేందుకు అయితే రంగం సిద్ధం చేసుకుంటుందండి. సో ఖచ్చితంగా ఎంప్లాయీస్కి సంబంధించి పీఆర్సీ అయితేనేమి, ఐఆర్ అయితేనేమి, డిఏ, డిఆర్ బకాయిలు ఇవన్నీ కూడా క్లియర్ అయ్యేందుకు మార్గం అయితే దొరికినట్లే. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఏపీ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఈ నెలాఖరులోగా సీఎం గారు కీలక నిర్ణయం. ఏపీ ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. సమస్యల పరిష్కారంపై కసరత్తులు ప్రారంభించింది. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను సైతం నెరవేర్చేందుకు అడుగులైతే వేస్తుంది. ఈ నెలాఖరులోగా అన్ని ఉద్యోగ సంఘాలతో సీఎం చంద్రబాబు చర్చించబోతున్నారు. ఈ మేరకు వారితో భేటీ కాబోతున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఏపీ ఎన్జీఓలు వెల్లడించారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో ఏపీ ఎన్జీఓలు శుక్రవారం చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు ఇచ్చిన హామీలు, సమస్యలకు సంబంధించి సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. సానుకూలంగా స్పందించిన చంద్రబాబు ఈ నెలాఖరులో ఉద్యోగులతో భేటీ అవుతానని చెప్పినట్లు ఎన్జీఓలు తెలిపారు. ఉద్యోగుల ప్రభుత్వం ఏర్పడిందని హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని తాము కూడా కోరుకున్నామని చెప్పారు. ఉద్యోగుల డిమాండ్లను చంద్రబాబు పరిష్కరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలకు, ఉద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలను సీఎం చంద్రబాబు నెరవేర్చుతారనే నమ్మకం తమకు ఉందని ఏపీ ఎన్జీఓలు స్పష్టం చేశారు. సో ఈ విధంగా త్వరలోనే ఈ నెలాఖరులోగా ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఉద్యోగ సంఘాలతో భేటీ అవ్వబోతున్నారండి. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి కీలక అంశాలు వెలువరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. Thank you friends, have a nice day.